Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఎన్నో ఆత్మలను రక్షించే శక్తి ఒక బైబిల్కు మాత్రమే ఉంది అని నేను రూఢిగా చెప్పగలుగుచున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ ఆత్మకు రక్షణ ఉందా లేదా నీవు నేను పరీక్షించుకోవాలి. నిన్ను రక్షించువారు ఎవరునూ లేరని నీవు ఆర్తనాదము చేయుచున్నావేమో. నీ ఆత్మను పాతాళములో నుండి రక్షించగలిగిన శక్తి ఒక బైబిల్కు మాత్రమే ఉంది. బైబిలు అనగా దేవుని వాక్యము. దేవుని వాక్యము అనగా దేవుడై ఉన్నాడు. కాబట్టి నీవు పాపములోను, నరక కూపములోను, వ్యభిచారములోను, మతముట్లలోను, లోక సంబంధమైన క్రియలలోనూ నీవు పడిపోయిన స్థితిలో ఉన్నట్లయితే నీ ఆత్మను రక్షించగలిగినది ఒక బైబిలు మాత్రమే. నీవు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ను చదువు, నీకు దేవుడు జ్ఞానమునిస్తాడు. నిన్ను ఉన్నత స్థలములపైకి ఎక్కించ ఎక్కించే వానిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్నో ఆత్మలను రక్షించిన వాడు యేసుక్రీస్తు మాత్రమే, బైబిలు మాత్రమే, పరిశుద్ధ గ్రంథము మాత్రమే. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క పరిశుద్ధ బైబిలు, పరిశుద్ధ గ్రంథము ఆత్మపూర్ణమైనది, ఆత్మతో లిఖింపబడినది. దేవుడే ఆయా ప్రజలతో, ఆయా భక్తులతో, ఆయా ప్రవక్తలతో నేరుగా మాట్లాడి ఈ పరిశుద్ధ గ్రంథమును లిఖించుట జరిగి ఉన్నది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ ఆత్మకు రక్షణ కలిగించే శక్తి, రక్షించే శక్తి ఒక బైబిల్కు మాత్రమే ఉంది అని నేను రూఢిగా చెప్పగలుగుచున్నాను. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని జనాంగమా, నీవు రక్షించబడి ఉన్నావు. దేవుడు నీకు ఎన్నో మేలులను రక్షించి ఉన్నాడు, ఎన్నో మేలులను కలగచేసి ఉన్నాడు. నీ ఆత్మను పాతాళములో నుండి పైకి లేవనెత్తి నిన్ను రక్షించి ఉన్నాడు. నీవు నీ ఉద్యోగ రీత్యా వెళ్ళినప్పుడు నీవు ఏ విధముగా ఉన్నావు? నీ ఉద్యోగమునకు వెళ్ళుటకు నీవు ఉదయం ఏడు గంటలకు వెళ్ళవలసి వచ్చి ఉన్నప్పుడు నీవు ముందుగానే లేచి వర్షమైనను తుఫానైనను నీవు ఆ ఉద్యోగమునకు ఎంతో ఆసక్తిగా వెళ్ళుచున్నావే. ఆ ఉద్యోగం ఇచ్చినది ఎవరు నీకు? ఒక్కసారి ఆలోచన చెయ్యి. నీవు ఉద్యోగమునకు వెళ్ళుట మంచిదే, కానీ కానీ ఒక తప్పు నీవు చేస్తూ ఉన్నావు.
నీవు దేవుని మందిరమునకు వెళ్ళుచున్నప్పుడు నీవు ఎలా వెళ్ళుచున్నావు? నీవు దేవుని మందిరమునకు వెళ్ళుచున్నప్పుడు నీరసముగాను, ఏదో లేజీగాను, సోమరితనముగాను, వెళ్ళవచ్చులే, వెళదామా లేదా అనే నిరాసక్తితో నీవు వెళ్ళుచున్నావు. నీవు దేవుని మందిరమునకు వెళ్ళవలసినది ఉదయం పది గంటలకు అయితే నీవు లేటుగా దేవుని మందిరమునకు వెళ్ళుచున్నావే. నీ ఉద్యోగమునకైతే ముందుగానే బయలుదేరి వెళ్ళుచున్నావు కదా. ఒక్కసారి ఆలోచన చెయ్యి, నీకు ఉద్యోగమిచ్చిన దేవుడే ఆయన సన్నిధిని నీవు నిర్లక్ష్యము చేసిన ఎడల ఉద్యోగమును వేరొకనికి లాక్కుని వేరొకనికి ఇచ్చే విధముగా ఉన్నది కనుక ఆ విధముగా నీవు శాపగ్రస్తమును పొందుకోనవద్దు. దేవుని మందిరమునకు నీవు సమయమునకు వెళ్ళాలి. దేవుని మందిరములో నీవు ఆత్మతోనూ సత్యముతోనూ దేవుని ఆరాధించాలి. కనుక ఇది మొదలుకొని అయినా సరే దేవుడు నీకు నాకు బోధిస్తూ ఉన్నాడు. దేవుని మందిరమునకు మనము సమయము కంటే ముందుగా వెళ్ళి దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. దేవుని చేసిన మేలులను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ప్రభు సన్నిధి నిర్లక్ష్యము చేయకుండా, ఆలస్యము చేయకుండా ముందుగా వెళ్ళి దేవుని ఆరాధించాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్. కాబట్టి ఎప్పుడైతే నీవు దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేయకుండా ఉన్నావో, దేవుని సన్నిధికి నీవు సంతోషముగాను ఆనందముగాను వెళ్ళి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నావో, యెహోవా నిన్ను తలగా నియమించునుగాక. ఆమెన్. నీ ఉద్యోగములో నిన్ను పైవానిగా ఉంచునుగాక. నీ యొక్క సమస్త విధములైనటువంటి క్రియలలో నిన్ను పైవానిగా ఉంచునుగాక. నీ యొక్క ప్రతి విధమైనటువంటి శాపమును తొలగించి నిన్ను ప్రభు అయిన క్రీస్తు వారు ఆశీర్వదించునుగాక. కాబట్టి నీ ఆశీర్వాదములు పొందుకొనిన మనము ఆత్మలు రక్షించే శక్తి ఒక బైబిల్కి, దేవునికి మాత్రమే ఉంది. కనుక మనము ఉద్యోగము కంటే ఉద్యోగం ఇచ్చినటువంటి దేవుని సన్నిధిని మనము మరిచిపోకూడదు. ఎప్పుడైతే దేవుని సన్నిధిని మర్చిపోయి ఉన్నామో అటు ఉద్యోగమును మన నుండి లాక్కుని అర్హులైన వానికి దేవుడిస్తాడు. కనుక మనము జాగ్రత్త పడాలి. కనుక దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు మనము సనగకూడదు, గొనుగకూడదు. ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరా ఆయనను ఆరాధించాలి. దేవుని మందిరమునకు మనం ముందుగానే వెళ్ళి పరిచర్య చేయాలి. అప్పుడే దేవుడు నిన్ను నన్ను తలగా నియమిస్తాడు. కాబట్టి నీ ఆశీర్వాదములు ఇయ్యగలిగిన దేవుని యొద్దకు మనము వెళ్ళాలి. కానీ లోకము వైపును లోక ఆశల వైపును మనము చూసిన ఎడల జాగ్రత్త, నీకిచ్చినది లాక్కునుటకు ఏమాత్రము కూడా దేవుడు సందేహించడు. నీకిచ్చినటువంటి కృపలను లాక్కునే స్థితిలో నీవు ఉండకూడదు. దేవుని మందిరమునకు సమయమునకు నీవు నేను వెళ్ళాలి. కాబట్టి మొదట ప్రభువు చెప్పి ఉన్నారు, మొదట నా నీతిని రాజ్యమును వెదకండి, మీకేది కావాలన్నా ఇస్తానని సెలవిచ్చిన దేవుడు ఆయన మాట నీవు వినలేదా? కనుక మొదట దేవుని నీతిని రాజ్యమును వెదకిన ఎడల మనకేది కావాలో మన అవసరతను మించి రెండంతలుగా మనలను ఆశీర్వదించే దేవుడు యెహోవా నిన్ను తలగా నియమించునుగాక. ఆమెన్.